Bhadradri thermal power plant. ఇది ప్లాంట్. ఇగో ఇళ్ళ నుంచి వస్తుందండి బూడిద, అంటే బొగ్గ సూర వస్తుంది. చుట్టూ పారి కట్టారు. ఆ పారి చుట్టూ ఒక మూడు వందలు నాలుగు వందల అడుగులు చెట్లు పెంచితే అంత ఎఫెక్ట్ ఉండదు. మరి చెట్లు ఎందుకు పెంచటాలేదు అనేది మనకు అర్థం కాదు. ఇగో ఇది ఇలా నుంచి బెల్ట్ ద్వారా వెళ్ళిపోయింది. ఇగో ఇది బెల్ట్, ఇలాంటి బెల్ట్ ద్వారా వెళ్ళిపోతుంది. బొగ్గు మొత్తం మంచిగా మిచ్చర్ మిచ్చర్ అయ్యి పొడి పొడి ఉంటుంది, పిండి ఉన్నట్టు. నేనైతే అది మెయిన్ ప్లాంట్. ఇక్కడ పునాది వేసిన కానీ ఇందులో బండి బండి ఏదో ఎప్పుడో ఒక రోజు, నెలకు ఒకసారి రెండు సార్లు, ఒక నెల మొత్తం. ఇంతకుముందు మాలతి కంపెనీ అని ఉండేది, రాజశేఖర అన్న, వాళ్ళు డైలీ పిలిచేది. వాళ్ళు బంద్ చేశారు, మళ్ళీ ఇప్పుడు సరిగ్గా ఎవరు పిలవట్లేదు. ఎప్పుడో ఒకసారి పిలుస్తారు ఎవరన్నా. ఇలాంటి సూర మొత్తం వచ్చేస్తుంది. ఎండాకాలం, వానాకాలం చలికాలం అయితే ఏం రాదు. ఎండాకాలం వరకు అది కూడా ఏప్రిల్ మే నెల బాగా సూరత్ ప్లాంట్. ఇలా అందులో రెండిట్లో మిక్సర్ అవుతుందేమో, నాకు కూడా తెలియదు. ఇందులోనే అవుతుంది కనపడతాను బాగా. ఇటు బెల్ట్ ద్వారా అలా వెళ్ళిపోయింది. అవి కూలింగ్ టవర్స్ రెండు. అటు పునాదుల లోన కూడా మనం పూడ్చినాం, ఇలా కూడా మట్టి తోలినాం మనం అడుగున. చాలా లోతు ఉంటుంది. ఎంత పైకి కనపడుతుందో అంత లోతు కింద ఉంటుంది. చెట్లను పెంచాలా బాగా. చెట్లను పెంచినప్పుడు ఇట్లా గాలి వచ్చినప్పుడు ఇట్లాంటి వాటిలో నుంచి ఇలా మిక్సర్ అవుతూ ఉంటుంది. ఇట్లా మంచి బెల్ట్. మనం దూరే జేసీబీ రావట్లేదు ఏడుందో. మనకు డ్రైవర్ హ్యాండ్ ఇచ్చిండు, మళ్ళీ నిన్నటి రావద్దు. అటు వస్తుంది ఒక జేసీబీ. మరి అక్కడ ఉంది జేసీబీ, ఆడికి పోవాలా. ఇందులో నుంచి అండి ఇదంతా బొగ్గు, ఇందులో నుంచి వస్తుంది మనకి. ఈ గాలికి అలా ఈతలు వేస్తాను బొగ్గు పరిశ్రమ. సరే, thank you friend, please watch. అక్కడ తిప్పుతుందండి జేసీబీ. మనం ఇప్పుడు వచ్చే జేసీబీ కాదు, అక్కడ ఒక జేసీబీ అవతల ఉంటుంది. మనకైతే మనం పోయే ప్లేసే దొరికింది. ఇట్లా ఉంటుంది మెత్తగా, ఎంత కోల్డ్ ప్రదేశం కదా, ఇట్లా ఉంటుంది. చుట్టూ కొంచెం చెట్లు అయితే వచ్చే దుమ్ము ఒక ఫిఫ్టీ పర్సెంట్ చెట్లకు ఆగుద్ది, బాగుంటుంది. ఇగో మా డ్రైవర్ వీడే, ఇవాళ వీడినే పెట్టిన. ఇడిగిడి ఇడిగో ఇక వచ్చిండు డ్రైవర్, ఇక ఈడే ఈయనే పెట్టిన. ఈయన పెడితే వాడు మధ్యలో బండి వదిలేసిపోయిండు. మళ్ళీ ఇప్పుడు వస్తాను నేను వచ్చినాక. Okay right, దా.